నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతర్జాతీయ అటవీ దినోత్సవం సందర్భంగా అటవీశాఖ కొత్తగూడెం డివిజన్ ఆధ్వర్యంలో కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ నుండి సెంట్రల్ పార్క్ వరకు అటవీశాఖ అధికారులు, సిబ్బంది బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ రామకృష్ణ మాట్లాడుతూ అంతర్జాతీయ అటవీ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం డివిజన్ అటవీశాఖ సిబ్బంది ఆధ్వర్యంలో వన్యప్రాణి సంరక్షణ, అటవీ రక్షణ, పర్యావరణ రక్షణపై అవగాహన కోసం బస్టాండ్ సెంటర్ నుంచి సెంట్రల్ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు.
మొలకనై పోడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకొని, మొలకనై పోడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, చేదు కష్టాలు ఓర్చుకున్నా, చుట్టమోలె నిన్ను చూసుకున్నా, ప్రాణ భిక్ష ప్రాణవాయువు మీకు పంపుతున్నా, సేద తీరేందుకు మంచమైన చేతగాని నాడు చేతి కర్రమైనా, ఇన్ని చేసిన నన్ను మరువకురా. ఊరికి.
ఈరోజు అంతర్జాతీయ అటవీ దినోత్సవం సందర్భంగా మా కొత్తగూడెం డివిజన్లో ఉంటున్న అటవీ అధికారులందరూ కూడా ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలో కొత్తగూడెం డివిజన్ నుంచి సెంట్రల్ పార్క్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అటవీ అధికారులు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క అటవీ అధికారి ఇక్కడ వన్యప్రాణి ప్రేమికుడిగా కానీ పర్యావరణ ప్రేమికుడిగా పనిచేస్తున్నాము. ఇంత పని డిపార్ట్మెంట్లో పనిచేసినందుకు మేము గొప్పగా ఫీల్ అవుతున్నాము. ఇదే మెసేజ్ జనాల్లో కూడా అవేర్నెస్ ఉండి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి ఇటు ప్రజల పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ మంచి సపోర్ట్ ఉంటే ఇక అటవీని కానీ కాపాడడంలో కానీ వన్యప్రాణిని కాపాడడంలో కానీ ఇంకా అంకిత భావంతో పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.